మీరందరూ కూడా మొన్న అసెంబ్లీ ఎలక్షన్ల లక్ష్మణ్ కుమార్ గారికి గెలిపించిండ్రు. మరి అప్పుడు గెలిపించినప్పుడు ఇప్పుడు మళ్ళా ఈశ్వర్ వచ్చి అడుగుతున్నాడు. మొన్న ఒకసారి రెండు వేల పద్దెనిమిదిలోనే ఓడిపోయిండు, అసలు లక్ష్మణ్ కుమార్ పైన ఓడిపోయిండు. కానీ అప్పుడు బ్యాలెట్ బాక్సెస్ ఇక్కడక్కడ చేసి అధికారంలో ఉండే కదా, ఏం చేయలేదు.
మాకేం చేయాలి కొడుకు ఈశ్వర, ఏం చేయాలి మాకు?
ఆయనకు తెలుసు ఓడిపోతున్నా అని తెలిసినాక కూడా ప్రజలకు ఏం చేయలేదు.
ఏం చేయాలి?
కానీ ఏం చేసిండంటే ఒక్క పని చేసిండు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి, లింక్ టు ప్రాజెక్ట్ అని చెప్పి మస్తు కమిషన్లు దోచుకున్నాడు.
అన్ని గయ్య గయ్య
ఒక్క బొట్టు నీళ్ళు వచ్చినాయమ్మా?
రాలే,
రాలేదు. కానీ కమిషన్లు అయితే వచ్చినాయి ఆయనకు.
అంతే.
ఇప్పుడు ట్రస్ట్ల కమిషన్లు దోచుకున్నాడు. ఇంకొక విషయం చేసిండు, అదే లింక్ టు అని చెప్పి అక్కడ రైతులకు మూడు వందల యాభై ఎకరాలు స్వాధీనం చేసుకొని వాళ్ళకి అందరికీ అన్యాయం చేసిండు. అవునా కదా? మన ప్రాంత ప్రజలకు ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు వారికి ప్రత్యేకంగా లక్ష్మణ్ కుమార్ గారు కోరడం జరిగింది, మా ప్రాంతానికి మాకు ఒక పత్తిపాక రిజర్వాయర్ కావాలని చెప్పి ఆయన కోరడము, ముఖ్యమంత్రి స్పందించి సరే మీ ప్రాంతానికి ఒక పత్తిపాక ప్రాజెక్ట్ రిజర్వాయర్ ఇస్తా అని చెప్పి ఆయన ఒప్పుకున్నాడు. అరే మీరు అందరు గట్టిగా సపోర్ట్లు కొట్టాలి కదా. ఓ ఆ అక్క పెద్దక్క అసలు చేయలేపలేదు. ఇప్పుడు లక్ష్మణ్ కుమార్ గారు చెప్పారు, రాహుల్ గాంధీ గారు అన్నారు ఎనిమిది వేల ఎన్ని ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మహిళలందరికీ.
గుంట భూమి లేని వాళ్ళకి లేదా మరి? ఇక మా గుంట భూమి లేని వాళ్ళకి ఏం లేదా?
అమ్మా అదే కేసీ,
ఇక మేము కట్టం చేస్తే తినుడు, లేకపోతే లేదు మాకు.
ఒక్క నిమిషం అమ్మా, కేసీఆర్ ఏమన్నాడు?
ఇదేంది వంద ఈ వంద రూపాయల కైకిలి పోతే ఓ పూట కుంటుందో ఓ పూట కుంటలేదు.
అదే తల్లి, పది సంవత్సరాలు ఎవరిని గెలిపించిండ్రు మీరు? కేసీఆర్ని ఇక్కడ గెలిపించిండ్రు, నరేంద్ర మోడీని ఢిల్లీలో గెలిపించిండ్రు. ఏమైనా చేసిండ్రా వీళ్ళిద్దరు?
చెయ్యలే.
ఏం చేయలేదు.
వాళ్ళు ఏలేదనగా ఇప్పుడు మేము లక్ష్యం
ఇప్పుడు మేము వచ్చినాము, ఓగో ఓ అక్క, ఇప్పుడు మేము వచ్చినాము. ఎన్ని నెలలు అయిందమ్మా వచ్చి?
నాలుగు నెలలు అవుతాను,
మూడు నెలలు, నాలుగు నెలల ఎలక్షన్ కోడ్ వచ్చింది.
మూడు నెలలే.
ఎలక్షన్ కోడ్ వస్తే దేవుడు కూడా పైకి వెళ్ళి వచ్చి మనకేం చేయలేడు, అవునా కదా? అయితే ఇప్పుడు మన పిల్ల పుడుతుందమ్మా, నడవాలంటే ఎన్ని నెలలు అవుతుంది? సంవత్సరం కావాలి. ఆ అక్కనేమో ఇప్పుడే నడిపిమని అంటుంది, అవుతుందా?
పదేళ్ళ నుంచి కాలే.
మీరు చెప్పండి, అవుతుందా? కాదు అది. అందు
కిందికి ఆలే వచ్చినాం మా బాల కిందికి ఐదారు ఇచ్చినాం పింఛన్ కోసం ఓవలియలే.
ఓమా అదే చెప్తున్నా, ఓమా పది సంవత్సరాల మీకు పెన్షన్ వచ్చిందా?
రాలే.
రాలేదు. ఇప్పుడు ఇచ్చిండ్రు మీరు, కోడ్ వచ్చింది. కోడ్ తర్వాత కొంచెం సమయం ఇవ్వాలి కదా.
ఇయ్యాలి.
ఇవ్వకుంటే గాయి గాయి చెప్తే అవుతుందా?
ఇచ్చుడే
అవును చెప్ప, నిజంగా చెప్పండి, గాయి గాయి చెప్తే ఏమన్నా అవుతుందా నీకు?
ఇచ్చుడే. ఏం చేస్తే నా బిడ్డకు లగ్గం చేసిన నేను ఆదుకుంటారయ్యా.
మీ ఇప్పుడు ప్రభుత్వ లక్ష్మణ్ కుమార్ ఏమన్నాడు, నేను ఇక్కడ ఎమ్మెల్యేను, క్యాంప్ ఆఫీస్ లో ఉంటా. ఓ తల్లి, ఓ అరే మీరు మాట్లాడకండి, మీరు మాట్లాడకండి, నేను మాట్లాడ నేను మాట్లాడితే వాళ్ళకి సమాధానం ఇస్తా.
వినరు వాళ్ళు, అటు ఇటు మనుషులు
మీరందరు కూడా మీరు నన్ను ఐదు సంవత్సరాలు గెలిపించిండమ్మా, మూడు నెలలే అన్ని చట్పట్ అంటే అవుతుందా?
కాదు.
కాదు. మీరు కొంచెం సమయం ఇవ్వండి, మీతో ఉంటాడు, మీ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాడు.
ఇచ్చుడే సంవత్సరం దాకా, సంవత్సరం దాకా శాంతి.
మీ అందరికీ కూడా మీకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లో రాకుంటే మీరు ఆయనను అడగాలి, మీకు ఇందిరమ్మ ఇల్లు రాకుంటే ఆయనను అడగాలి, అవునా కదా?
నాజిల్.
ఆడాడకు నల్లలేసిండు కానీ నా నీళ్ళే వస్తలేవు. మాడకైతే మొత్తానికే లేదా నీళ్ళు.
అదే అన్ని కాంట్రాక్టర్ల ప్రాజెక్టులమ్మా.
మాకు నీళ్ళే లేవు, మా దమ్మల పడకడ నీళ్ళే వస్తలేవు మా ఇంటి
కరెక్ట్ అన్నావు నువ్వు,
ఐదారు రోడ్డుకి వెళ్ళొద్దు, ఇండ్లకి నీళ్ళు వస్తాయని చెప్పిండు. మాకు నీళ్ళే వస్తలేవు, తాగే నీళ్ళే వస్తలేవు అన్నాడు.
అన్నాడు కదమ్మా. అరవై వేల కోట్ల రూపాయలు కుంభకోణం ఉన్నది మిషన్ భగీరథ కేసీఆర్ ఈశ్వర్ది. ఎన్ని వేల కోట్ల రూపాయలు? అరవై వేల కోట్ల రూపాయలు. పాత పాత పైపులు పెట్టిండ్రు. ఆ కాంట్రాక్టర్ ఉన్నాడు కదా, కేసీఆర్ ఏమన్నాడు అప్పుడు? రైతులను కరోడ్పతి చేస్తాను అన్నాడా లేదా? కానీ ఎవరు చేసిండు కరోడ్పతి? మేఘా కృష్ణారెడ్డి అని కాంట్రాక్టర్ ఉన్నాడు, ఆయనకు ప్రపంచంలో దానికి కూడా చేసిండు కాంట్రాక్ట్. ఈ మిషన్ భగీరథలో అన్ని పాత పైపులు పెట్టిండ్రు. ఆ పాత పాత పైపులు పెట్టి నీళ్ళు లేకుంటే ఏమవుతుందమ్మా?
ఖరాబ్ అవుతాయి
ఖరాబ్ అయితే కదా, అన్ని ఖరాబ్ అయిపోయినాయి, చంకుమడి ఖరాబ్ అయిపోయినాయి. అంటే కమిషన్లు తీసుకున్నారు. ఒక పాత పైప్ అయితే కొత్త పైప్ అయితే వంద రూపాయలు ఉంటుంది, పాత పైప్ అయితే ఎంత ఉంటుందమ్మా? ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉంటుంది. ముప్పై రూపాయలు నలభై రూపాయలు పైప్ ఇచ్చి వంద రూపాయలు బిల్లింగ్ చేసిండు.
జేబులు.
ఇప్పుడు కాంట్రాక్టర్ దాన్ని దాన్ని కూడా అవుతాడా లేదా? ఆయన ప్రపంచంలోనే దాన్ని కూడా అయిండు. అయితే కేసీఆర్ ఏమో మన ప్రాంతంలో ఇట్లా కాంట్రాక్టర్లు, ఆంధ్ర కాంట్రాక్టర్లు, తెలంగాణ ఉద్యమం చేసి ఆంధ్రలో కాంట్రాక్ట్ ఇచ్చిండు. అది సరే మనోళ్ళకి ఇచ్చినా కానీ మన తెలంగాణ కాంట్రాక్టర్లు మన తెలంగాణలో మంచిగా ఉంటుండే. ఆయన ఆంధ్ర కాంట్రాక్టర్ ఇచ్చి ఆ పైసలన్నీ ఆంధ్రాకి తీసుకుపోయిండు, విన్నావా? అట్లనే మోడీ కూడా, మోడీ అందరు ఎప్పుడు ఏమన్నాడు పది సంవత్సరాల క్రితము, ఓమా ఓ తల్లి మీకోసమే ఇది, మీరు అట్లా చప్ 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 మాట్లాడితే మళ్ళీ మీ మోడీ గురించి ఎట్లా తెలుస్తుంది?
నీళ్ళు కావాలి మన కోసం తెలియదు తెలియదు.
మోడీ కూడా ఎట్లయితే ఇక్కడ కేసీఆర్ కాంట్రాక్టర్లకు పనిచేస్తుండో, కేంద్రంలో కూడా మోడీ అదానీ అంబానీ కోసం పనిచేస్తుండు. మన బీద ప్రజలకు రైతులకు రుణమాఫీ చేసిండా మోడీ? చేసిండమ్మా? చేయలే. కానీ అక్కడ ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదహారు లక్షల కోట్ల రూపాయలు అప్పు మాఫీ చేసిండు. అంటే బీద ప్రజల గురించి ఆలోచిస్తలేడు, కానీ ఎవరైతే దోచుకొని దేశం నుంచి బయటికి పోయినరో వాళ్ళకు పదహారు లక్షల కోట్ల రూపాయలు ఎవరు మాఫీ చేసిండ్రు? నరేందర్ మోడీ. ఇప్పుడు ఆయన గుడి గుడి అంటున్నాడు. అందరం మనం కూడా గుడికే రోజు మొక్కుతాము, మనము మన అందరు కూడా హిందువులమైనప్పుడు మొక్కుతాం కదా, అవునా కదా? దాంట్లో తప్పేమో. కానీ ఓట్లు ఎందుకు వేయాలి?
మందిరం అని చెప్పి ఓటేస్తామా? ప్రజల దగ్గర పనిచేసే వానికి ఓటేయాలి. మీ దగ్గర ప్రజల దగ్గర ఎవరు పని చేస్తున్నారు? ఎవరు? లక్ష్మణ్ కుమార్ అన్న పనిచేస్తారు. చెప్పండి, కొట్టండి మంచిగా. ఎమ్మెల్యే గారికి కూడా సంతోషపడాలి కదా.
అరే అరే క్యా సార్, आप है ना సార్,
అరే నేనే అరే బాండింగ్ అవుతా.
కమిట్ అవుతారు సార్, కమిట్ అవుతారు.
చేతులు బతకద్దా మరి?
అయితే ఓమ్మా, ఈయనతో పాటు ఈ ఫోటోలు ఉండరు కదా, వంశీకృష్ణ ఎవరు? ఈయన వంశీకృష్ణమ్మ నా కొడుకు, సొంతంగా ఫ్యాక్టరీ పెట్టుకుంటాడమ్మా, నాతోని వాస్తలేదు ఆయన.
ఆ దమ్మల పాటనైతే మర్చిపోవద్దు.
ఐదు ఐదు వందల ఉద్యోగాలు ఇచ్చిండు ఆయన. అయితే ఈయన కేవలం ప్రజల సేవ చేయడానికే వస్తున్నాడు.
ఆ పదల సేవన చెయ్యాలి మరి.
ఆయనకు దోచుకునేకి అవసరం లేదు. మా సొంత పైసలతో మేము రాజకీయాలలో ఉన్నాము. వారు వీరు ఇద్దరు కలిసి మీ అందరికీ మంచిగా పనిచేసి పెడతారు.
ఆ గట్లుండాలి.
అయితే మరి మీరు మన కొడుకుని ఆశీర్వదిస్తారా?
ఆ
ఇస్తారా? అందరి చేతులు ఎత్తి ఆశీర్వదించండి. ఓ అక్క, నువ్వు కూడా ముసలామా, నువ్వు చేయలేపలే అప్పుడు నేను చూసినా, ఆమె లేపలే, ఈమె లేపలే, ఈ అక్క లేపలే, ఈ అక్క కూడా లేపలే. అందరి చేతులు ఎత్తండి ఒకసారి. చేతి గుర్తుకే ఏమ్మా నువ్వు చెయ్యి ఇంతే అన్నావు, చెయ్యి మంచిగా లేపండి. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. చలో.
ఇక తేజ అన్న అయితే మరవద్దు, తెలిసిన వాళ్ళు మాత్రం పక్క పోవద్దు. అయ్యా.
నంబర్.